ఒకటి. IREDA పూర్తి రూపం ఏమిటి? A. Indian Renewable Energy Distribution Association, B. Indian Renewable Energy Development Agency, C. Indian Renewable Energy Digital Association, D. Indian Regulatory Energy Development Agency. సరైన సమాధానం B. Indian Renewable Energy Development Agency. రెండు. IREDA ఇటీవల గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం ఎంత నిధులు సమీకరించింది? ఏ. వెయ్యి కోట్ల రూపాయలు, బి. ఇండియన్ రూపీ రెండు వేలు కోట్లకు పైగా, సి. ఐదు వందల కోట్ల రూపాయలు, డి. పదిహేను వందల కోట్ల రూపాయలు. సరైన సమాధానం బి. ఇండియన్ రూపీ రెండు వేలు కోట్లకు పైగా. మూడు. నిధుల సమీకరణకు IREDA ఏ పద్ధతిని ఉపయోగించింది? A. Stock market listing, B. ప్రభుత్వ గ్రాంట్లు, సి. బాండ్ల జారీ, డి. Private equity. సరైన సమాధానం సి. బాండ్ల జారీ. నాలుగు. సేకరించిన నిధులు ప్రధానంగా ఏ రకమైన ప్రాజెక్టులకు ఉపయోగించబడతాయి? ఏ. థర్మల్ పవర్ ప్రాజెక్టులు, బి. అణు విద్యుత్ ప్రాజెక్టులు, సి. పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులు, డి. శిలాజ ఇంధన ప్రాజెక్టులు. సరైన సమాధానం సి. పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టులు. ఐదు. కింది వాటిలో ఏది పునరుత్పాదక ఇంధన వనరు కాదు? ఏ. సౌర విద్యుత్, బి. పవన విద్యుత్, సి. బయోమాస్, డి. బొగ్గు. సరైన సమాధానం డి. బొగ్గు. ఆరు. IREDA ఏ రకమైన సంస్థ? A. Private limited company, B. ప్రభుత్వ రంగ సంస్థ P S U, C. Non governmental organisation G O, D. అంతర్జాతీయ సంస్థ. సరైన సమాధానం బి. ప్రభుత్వ రంగ సంస్థ పిఎస్యు.
ఏడు. వాతావరణ మార్పులను ఎదుర్కోవడంలో గ్రీన్ ఎనర్జీ ఎలా సహాయపడుతుంది? ఏ. నీటి వినియోగాన్ని పెంచుతుంది. బి. శిలాజ ఇంధనాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. సి. అటవీ నిర్మూలనకు దారితీస్తుంది. డి. నగరాల్లో కాలుష్యాన్ని పెంచుతుంది. సరైన సమాధానం బి. శిలాజ ఇంధనాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. ఎనిమిది. IREDA లక్ష్యాలలో ఒకటి ఏమిటి? ఏ. శిలాజ ఇంధన ఉత్పత్తిని పెంచడం. బి. క్లీన్ ఎనర్జీ టెక్నాలజీల అభివృద్ధికి మద్దతు ఇవ్వడం. సి. అణు విద్యుత్ ప్లాంట్లను నిర్మించడం. డి. ఎగుమతులను ప్రోత్సహించడం. సరైన సమాధానం బి. క్లీన్ ఎనర్జీ టెక్నాలజీల అభివృద్ధికి మద్దతు ఇవ్వడం. తొమ్మిది. IREDA యొక్క ఈ నిధుల సమీకరణ భారతదేశానికి ఎలా ప్రయోజనం చేకూరుస్తుంది? ఏ. ద్రవ్యోల్బణాన్ని పెంచుతుంది. బి. పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని విస్తరించడానికి సహాయపడుతుంది. సి. ఆర్థిక వ్యవస్థను నెమ్మదిస్తుంది. డి. సాంకేతిక ఆవిష్కరణలను అడ్డుకుంటుంది. సరైన సమాధానం బి. పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని విస్తరించడానికి సహాయపడుతుంది. పది. పర్యావరణ సుస్థిరతకు దోహదపడటం అంటే ఏమిటి? ఏ. అధిక శక్తి వినియోగం. బి. ప్రకృతి వనరులను విచక్షణారహితంగా ఉపయోగించడం. సి. భవిష్యత్ తరాల అవసరాలను తీర్చగల విధంగా వనరులను ఉపయోగించడం. డి. కార్బన్ ఉద్గారాలను పెంచడం. సరైన సమాధానం సి. భవిష్యత్ తరాల అవసరాలను తీర్చగల విధంగా వనరులను ఉపయోగించడం.